రప్పరప్ప నరకడం నీ కార్యకర్తతోనే ప్రారంభించావా వైఎస్ జగన్ అంటూ కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు విమర్శించారు. నీ యాత్రలో చనిపోయిన సింగయ్య మరణానికి సమాధానం చెప్పాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు కూడా చైర్మన్ అయిన సోమిశెట్టి వెంకటేశ్వర్లు కోరారు. ఈ మేరకు తన ఛాంబర్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి పరిపాలన సంవత్సరం అయింది. ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా మెచ్చుకుంటున్నారు. ప్రజలు మెచ్చుకునే టైంలో దీనికి అక్కసు కక్కలేక మింగలేక అసూయతో కోపంతో జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేక అల్లాడిపోతున్నాడు. ఏమి చెయ్యాలో చంద్రబాబు నాయుడు ఇంత దూసుకుపోతున్నాడు, ప్రజల్లో దూసుకుపోతున్నాడు. పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ మోదీ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చంద్రబాబు చేశాడో పోలవరం ప్రాజెక్టు కానీ ఇలా రాజధాని విషయం కానీ అన్నీ దూసుకుపోతున్నాడు. ప్రతి ఒక్క పనులు స్పీడ్ అవుతుందని తట్టుకోలేక అల్లాడిపోతున్నాడు. అసూయతో ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు అల్లాడిపోతున్నావు? నీవు కరెక్ట్గా రాష్ట్రాన్ని పరిపాలించే ఈ పరిస్థితి వచ్చేది అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి, నీవు ఎక్కడన్నా జిల్లాలకు పోయినప్పుడు పాదయాత్ర చేసినప్పుడు కానీ ప్రజలు కలచనీకి వచ్చినప్పుడు కానీ ఎవరన్నా పలకరించనికపోతే నీవు రౌడీ మూకలు వేసుకొని అల్లర్లు సృష్టించి ఈ రాష్ట్రంలో ఏదో విధంగా అల్లర్లు సృష్టించి రాష్ట్రాన్ని అబాసుపాలు చేయాలంటూ కుట్ర పన్నుతున్నట్టు అర్థమవుతూ ఉంది. అందుకే మొన్న పల్నాడు నియోజకవర్గంలో రెంటపాళ్లలో ఊరు పోయినప్పుడు నీవు కాన్వాయ్తో పోయేటప్పుడు అక్కడ రౌడీ మూకలంతా కొంతమంది చేరి అల్లర్లు చేసి జెండాలు బేగుతూ సీఎం సీఎం జగన్ జగన్ అంటూ కూత కూశారు. ఎక్కడైతే సీఎం నువ్వు జగన్, నువ్వు అయ్యే సమస్య లేదు. ఇంకా అదిగాక ఆ రషులో ఎవరో తోపులాటలో నీ కారు కింద ఒక మీ యొక్క కార్యకర్త ఒకడు చనిపోతే అల్లాడిపోతూ కేకలేస్తూ అరుస్తూ రక్షించండి మహానుభావుడా రక్షించండి అని అల్లాడుతుంటే కూడా పట్టించుకోకుండా ఆయన కింద కారు నీ యొక్క టైర్లు అక్కడికి ఇక్కడికి తిప్పి క్లియర్గా చూసాము మేము ఏదైతే వీడియోలలో అక్కడ ఇక్కడ వెనక్కు ముందుకు తిప్పి ఆయన అల్లాడిపోతూ ప్రాణాలు రక్షించండి రక్షించండి అల్లాడిపోతుంటే ఆ మనిషి చనిపోతే ప్రతి ఒక్కరు కూడా బాధ కలుగుతుందయ్యా. జగన్మోహన్ రెడ్డి, నీకు ఈ బాధ కలగలేదా? ఈ బాధ లేదా నీకు? దుర్మార్గుడు అయ్యా నువ్వు. తెలియ మీ కార్యకర్త చనిపోతేనే నా కార్యకర్త చనిపోయాడు నా మీకేమి అనే భావంతో నువ్వు ఉన్నట్టుంది దుర్మార్గుడా. అసలు ఈ రాష్ట్రంలో ఎలా పుట్టావయ్యా నువ్వు? ఈ రాష్ట్రంలో అది రాయలసీమ పౌరుషం గడ్డలో ఎట్లా పుట్టావయ్యా మరి ఈ రాష్ట్రంలో దుర్మార్గుడా? నీలాంటి దుర్మార్గులు రాయలసీమ వెన్నుపోటు పడిచిన దుర్మార్గులు అయ్యా మీరు. ఎలా ఆ మనిషి చనిపోతే ప్రతి ఒక్కరూ పొగడాల, అతని ఆ సంసారాన్ని ఆదుకోవాలా. వెంటనే పొగడకుండా కొంతమంది దుర్మార్గులు మీ పార్టీకి సంబంధించినటువంటి చెత్త నాయుడు, పనికిమాలిన ముండా కొడుకులు, అది మీకు మాజీ మంత్రి ఇరిగేషన్ మినిస్టర్ ఎవడైతే ఉన్నాడో అంబటి రాంబాబు గాడు, వాడు మనిషి కాదు పశువు, ఏమని కూస్తాడు?
మా కార్యకర్త చనిపోతే మీకేంటి? మా కార్యకర్త మా మనిషి, జగన్మోహన్ రెడ్డి భక్తుడు ఆయన, ఆయన చనిపోతే మీకే? మరి దుర్మార్గుడా అంబటి రాంబాబు, గంటకెంత అడిగేటటువంటి దుర్మార్గుడు నా కొడుకురా నువ్వు. ఇవాళ ఒక మీ కార్యకర్త ఎవరన్నా అనుకోరా, ప్రాణజీవిరా ఆయన, ప్రాణంరా. ఒక ప్రాణం పోగొట్టుకోకపోతే అల్లాడిపోయి లబలబ కొట్టుకుంటూ చనిపోతే అయ్యో పాపం అనకుండా తెలుగుదేశం పార్టీ కానీ రాష్ట్రమంతా అయ్యో చనిపోయాడని చెప్పి అల్లాడిపోయి అందరూ బాధతో ఉంటే నువ్వు దుర్మార్గుడా, నువ్వు ఆ కూత కూస్తావా? ఇటువంటి దుర్మార్గులను నమ్ముకొని వైఎస్ఆర్ పార్టీ ఎట్లా ఉన్నారయ్యా? ఒక కార్యకర్త చనిపోతే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా బాధపడాల. అటువంటి కార్యకర్త చనిపోతే, మా కార్యకర్త చనిపోతే మీకేంటని ఎన్ని ఇవాళ ఏలెత్తి చూపెట్టి దుర్మార్గుడా మీ పార్టీలో ఉండేది. అందుకని అడుగుతున్నా, మీ పార్టీలో ఉండేటువంటి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి దుర్మార్గుల ఓటే యోగాంధ్ర మన వైజాగ్లో జరిగేటువంటి ప్రధానమంత్రి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సుమారుగా 3 లక్షల మంది ఒక ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి ప్రపంచ దేశాల్లో నెంబర్ 1 ఇవాళ గిన్నీస్ బుక్లో రికార్డు ఇచ్చే విధంగా అది జరిగితే కొంతమంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేతగాని దద్దమ్మనాయాల్లో కూత కూస్తారు. యోగాంధ్ర అట్టర్ ఫ్లాప్, యోగాంధ్ర జన్మ లేదు, పట్టించుకోలేదు, ఇదంతా బూటకం పబ్లిసిటీ అని కూత కూసేటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు కూడా నేను సవాల్ ఇస్తున్నారు. దుర్మార్గులారా, మీరు మంచి పని చేయరు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ముందుకు తీసుకుపోరు, రాష్ట్రాన్ని అడ్డగోలు నాశనం చేసి ఈరోజు రాష్ట్రం కోసం మళ్ళా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడుపుతున్న చంద్రబాబు నాయుడికి ఏదో విధంగా చెడ్డ పేరు తేవాలి, అల్లర్లు సృష్టించి ఏదో విధంగా రాష్ట్రాన్ని గబ్బు పట్టించాలనే ఉద్దేశంతో ఉంది మీరంతా. దయచేసి అడుగుతున్న ప్రజలందరికీ, ఇటువంటి దుర్గం నా కొడుకులను, ఈ దరిద్రం ముండా కొడుకులను రాష్ట్రంలో రానికుండా రాళ్ల వర్షంతో చీపురు కట్టలతో కొట్టి మీ నియోజకవర్గం రాకుండా తరిమి కొట్టాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా.